Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు అనేవి వీరికైతే రద్దు చేయబోతున్నారు. అయితే మనకు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. పెన్షన్దారులకు బిగ్ షాక్, వచ్చే నెల నుండి వారందరికీ సంబంధించిన పెన్షన్లు అయితే కట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు వరకు దాదాపుగా మనకు 2 లక్షలకు సంబంధించి పెన్షన్లు అయితే రద్దు చేశారండి. అయితే మనకు మీ యొక్క పెన్షన్ ఈ కారణాల చేత రద్దు చేశారా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ పైన జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది, అంటే మనకు ఇచ్చినటువంటి పెన్షన్ కార్డులో పెన్షన్ ఐడి నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు మీ పెన్షన్ ఉందో లేదో తెలుసుకోవచ్చు. అంటే మనకు సెప్టెంబర్ నెలలో పెన్షన్ వస్తుందా లేదని కూడా తెలుసుకోవచ్చు. ఇక వివరాలను తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి నోటిఫికేషన్ క్లారిటీగా మీకు చదివి వినిపిస్తాను. పెన్షన్దారులకు బిగ్ షాక్, వచ్చే నెల నుండి వారందరి పెన్షన్లు కట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించి బిగ్ షాక్ అయితే ఇచ్చింది. త్వరలోనే దాదాపు 2 లక్షల మందికి పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలగించింది. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనంగా అయితే మారాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా పెరిగిన పెన్షన్లు మొత్తాన్ని లబ్ధిదారులకు అందిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లపై వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే వేలాది మంది పెన్షన్లు తొలగిస్తామని చెప్పేసి చెప్పారు. త్వరలోనే రాష్ట్రమంతటా బోగస్ పెన్షన్లు ఏరివేత కార్యక్రమం చేపడతామని చెప్పేసి మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే అన్నారు. నిజమైన అర్హులకే సంక్షేమ ఫలాలు అందేలా చేయడమే తమ ధ్యేయం అని చెప్పేసి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం మనకు 65 లక్షల మంది పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది బోగస్ పెన్షన్లు తీసుకున్నట్లు ఏపీ ప్రభుత్వం భావిస్తుంది. అర్హత లేకపోయినా సరే కొంతమంది రాజకీయ నాయకులు అధికారులు అండతో తప్పుడు పత్రాలు సమర్పించి పెన్షన్లు పొందుతున్నట్లు కూటమి ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ క్రమంలోనే మంత్రి అచ్చెన్నాయుడు గారు బోగస్ పెన్షన్లు తొలగిస్తామని చెప్పి వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తామని, ఇంకా అంటే ఇప్పటి వరకు 2 లక్షల పెన్షన్లు అయితే రద్దు చేశారు. ఇంకా మళ్ళీ మనకు త్వరలోనే ఇంకా ఈ సర్వే అనేది స్టాప్ చేయకుండా సో ప్రతి నెల ఈ సర్వేను కండక్ట్ చేసి ఎవరైతే బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారో అలాంటి వారిని కొద్ది కొద్దిగా అయితే కట్ చేస్తాము, వాళ్ళందరినీ తొలగిస్తామని చెప్పేసి చెబుతున్నారు ఇక్కడ మంత్రి అచ్చెన్నాయుడు గారు. కూటమి ప్రభుత్వం వృద్ధులకు 4,000, దివ్యాంగులకు 6,000, పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నవారికి 15,000, కిడ్నీ తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవారికి 10,000 రూపాయలు పెన్షన్ అయితే అందిస్తున్నారు. కూటమి తీసుకున్న ఈ నిర్ణయంతో దాదాపు 2 నుండి 3 లక్షలు అయినా కానీ సరే పెన్షన్లు కోల్పోయే అవకాశం అయితే ఉందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అంచనా అయితే వేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి, సో బోగస్ పెన్షన్లు అంటారండి వీటిని, సో ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి సదరం కానివ్వచ్చు, ఇతర వేరే పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో వారికి వయసు లేకున్నా కానీ సో ఫేక్గా అయితే లంచాలు ఇచ్చి చేయించుకున్నారు ఆ గత ప్రభుత్వంలో. ఇలా ఎవరైతే తీసుకొని ఉన్నారో వారికి సంబంధించినటువంటి పెన్షన్ అనేది ఈ సర్వేల రూపంలో కోత అంటే కట్ చేస్తారు. సో ఇప్పటి వరకు 2 లక్షల పెన్షన్లు అయితే కట్ చేశారు. వీరందరికీ పెన్షన్లు అనేవి సెప్టెంబర్ నెలలో అయితే రావండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పెన్షన్లకు సంబంధించి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పెన్షన్లకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.